మన గుంటూరు జిల్లాకి సంబంధించి పత్తిపాడు కాన్షన్సీకి సంబంధించిన సింగయ్య అని ఒక వ్యక్తి అతను ప్లంబర్ అతని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ కార్యకర్త సింపటైజర్ అతను ఆ ర్యాలీలో పాల్గొని ఒక వెహికల్ హిట్ ఇచ్చేస్తే ఆ వెహికల్ లో కూడా ఆపలేదు సరికదా అతన్ని పక్కనకి లాగేసే పరిస్థితి అక్కడ మా డిపార్ట్మెంట్ వాళ్ళు చూసి వన్ నాట్ ఎయిట్ ఎక్కించి గుంటూరు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ కి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత చనిపోయిన పరిస్థితి అంటే ఇక్కడ ఒక్క విషయం కొనుక్కుంటున్నాం మాట్లాడుతున్నానండి సంవత్సరం ముందు చనిపోయిన నాగమల్లేశ్వరరావుని పరామర్శించడానికి వెళ్తూ అప్పటి తప్ప అతను క్యానవాయి గుద్దిన ఒక దళితుడు చనిపోతే కనీసం దాని మీద ఖండించిన పరిస్థితి కాదు కదా కనీసం పరామర్శిస్తున్నట్టు కానీ వాయిస్ కూడా రాలేని పరిస్థితి కనీసం క్యానవర్ ఆపలేదు అరే సంవత్సరం ముందు చనిపోయిన వ్యక్తిని పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు అప్పటికప్పుడు ప్రాణం పోయి రోడ్డు మీద ప్రాణం పోయింది కనీసం అతను కనుక వెంటనే హాస్పిటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటే అతను బతికేవాడేమే ఇట్టించిన పక్కకు లాగేసే పరిస్థితి మళ్ళా పోలీసులు చూసుకునే వాళ్ళం అది మొనాట్ ఎయిట్ లో తీసుకెళ్తే అక్కడ చనిపోయిన పరిస్థితి అంటే ఒక ప్రాణానికి విలువ లేదు పోయిన ప్రాణం మీద రాజకీయం చేస్తున్నారు